వాళ్ళు కష్టపడరు, కష్టం చేయడం వాళ్ళకి ఇష్టం ఉండదు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, చిన్నదో పెద్దదో, 10 రూపాయలు 20 రూపాయలు, 500 1000 రూపాయలు, 5,000 10,000 ఫస్ట్ పని చేయి అంటున్నాడు. తోటను సేద్యపరచు, పని చేయి మొదట అంటున్నాడు. పని చేయి, అప్పుడు దాంట్లో నేను నీకు సహాయం చేస్తాను అంటున్నాడు. 6 రోజులు కష్టపడి 7వ రోజు విశ్రమించి దేవుడు తను చేసిన పనంతటిలో ఆయన ఆనందపడుతున్నాడు. ఈరోజు మనము 6 రోజులు కాదు, అవసరమైతే 7వ రోజు కూడా పని చేస్తున్నాం, అవసరమైతే నెలంతా పని చేస్తున్నాం, అవసరమైతే సంవత్సరం పొడవునా కష్టపడుతూనే ఉంటారు. చాలామంది చూసారండి, పొద్దున్న లేచినప్పటి నుంచి సంవత్సరం పొడవునా వాళ్ళు కష్టపడుతూనే ఉంటారు. కానీ అందులో తృప్తి ఉందా? దేవుడు 6 రోజులు కష్టపడి ఆయన చేసిన పనంతట్లో తృప్తి పొందుతున్నాడు. అంటే ఆయన ఆనందపడుతున్నాడు, ఇది మంచిదిగా ఉన్నది అని అంటున్నాడు. దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఆదికాండం 2వ అధ్యాయం 15వ వచనం చదువుకుందాం చూడండి. మరియు దేవుడైన యెహోవా ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. వర్క్ అనే పేరు మీద, పని అనే అంశం మీద మనం ఈరోజు ధ్యానించుకుందాం. ఇక్కడ గమనించినట్లయితే 15వ వచనంలో దేవుడు, మరియు దేవుడైన యెహోవా నరుణ్ణి తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. మీరు గమనించినట్లయితే ఈ ఆదికాండం మొదటి 3 అధ్యాయాల్లో మనం దేవుని యొక్క పరిపూర్ణమైన చిత్తాన్ని మనం కనుగొనగలం. అలాగే దేవుడు ఈ సృష్టిని యావత్తు కూడా ఎన్ని రోజులు చేశాడండి? 6 దినములు దేవుడు ఈ సృష్టిని సృష్టించాడు. మొదటి రోజు ఆయన కొన్నిటిని సృష్టించాడు, రెండవ రోజు కొన్ని సృష్టించాడు. ఒక ఆర్డర్ ప్రకారము ఏదేది కలగజేయాలో వాటన్నిటిని కూడా ఒక 6 దినాలు కూడా ఈ సృష్టి అంతటిని కూడా సృష్టించి 7వ దినమున దేవుడు పరిశుద్ధపరిచి 7వ దినమందు తన పనంతటిని చూసి దేవుడు ఆ విశ్రాంతి దేవుడు విశ్రమించెను అని మనము చూడగలం మొదటి అధ్యాయంలో.
అయితే గమనించండి, దేవుడు ఏదైతే పని చేశాడో 6 రోజులు, 6 రోజులు తన కష్టాన్ని చూసి దేవుడు ఏమంటున్నాడంటే ఆయన సాటిస్ఫై అవుతున్నాడు. హల్లెలూయా. దేవుడు తను చేసిన ఆ పనిని చూసి తృప్తి పొందుతున్నాడు. అందుకే అది మంచిగా ఉండెను, అది మంచిగా ఉండెను, అది మంచిగా ఉండెను, 6 రోజులు మంచిగా ఉండెను అన్నాడు. 6వ రోజు దాన్ని అంతటిని చూసి కలగజేసిన 6 రోజులు కష్టపడిన ఆ కష్టంనంతా చూసి దేవుడు ఏమంటున్నాడు అంటే ఇది చాలా మంచిదిగా ఉంది అని అంటున్నాడు. 7వ రోజు దాన్ని విశ్రమించాను అంటున్నాడు. ఇదే పీటను తీసుకొచ్చి ఈరోజు లోకం అనుభవిస్తుంది. ప్రభుత్వం ఒకరోజు సెలవిస్తుంది కదా, స్కూల్ పిల్లలకి, ఉద్యోగస్తులకి ఆదివారం ఒకరోజు సెలవిస్తారు. అది వాళ్ళకి ఎవరు చెప్పినారు ఆదివారం సెలవు ఇవ్వమని? లేకపోతే ఒక వారం తర్వాత వారం మధ్యలో ఒకరోజు సెలవు ఇవ్వాలని ఎవరు చెప్పారు? అంత బైబిల్ చెప్పిన పేటనే. 6 రోజులు దేవుడు కష్టపడ్డాడు, 7వ రోజు ఆయన విశ్రమించి దాన్ని పరిశుద్ధపరిచి ఆ రోజు విశ్రాంతి తీసుకున్నాడు అని చెప్పి దేవుడు చెప్పిన పేటన అది. అనాథలకు అన్నం పెట్టమని ఎవరు చెప్పినారు? మన బైబిల్ నేర్పింది. అనాథాశ్రమంలో అనాథ పిల్లలను ఒక ఆశ్రమం కల్పించి వాళ్ళకు బట్టలు ఇచ్చి అన్నం పెట్టి, వృద్ధులకు వృద్ధాశ్రమాలు కట్టించి వాళ్ళకు అన్నం పెట్టి, కుష్ఠరోగులకు సేవ చేసి, ఇవన్నీ కూడా ఎవరు నేర్పించినారు? మన బైబుల్ చెప్పిన పేటను. కుష్ఠరోగులను ఎవరు పట్టుకుంటారు? ఎవరు పట్టుకోరు. కానీ మదర్ తెరీసా వాళ్ళు మన దేశంలోకి వచ్చి కుష్ఠరోగుల మధ్యలో సేవ చేసింది. కానీ ఈరోజు ఆమెను కూడా మత ప్రచారం చేయడానికి వచ్చి అట్లా అన్ని మంచి పనులు చేసిందట. నువ్వు చేయి వచ్చి కుష్ఠరోగుల దగ్గర అట్లా అన్ని వాళ్ళు వచ్చి చేస్తే చేయమని చెప్తే తెలుస్తుంది. ఇవన్నీ కూడా మన బైబుల్ నేర్పినవే. ఈరోజు ఎన్నో అనాథలకు మన దేవుడు నేర్పిన పేటంలో ఎంతోమంది అనాథలకు అన్నం పెట్టడం జరుగుతుంది, బీదలకు బట్టలు ఇవ్వడం జరుగుతుంది, తర్వాత వృద్ధులకు ఆశ్రమాలు కల్పించడం జరుగుతుంది. దేవుడు ఇవన్నీ కూడా కొన్ని మనకన్నీ కూడా ఈ లోకంలో పెడుతూ మనకు బిడ్డలకు అంతా కూడా మిషనరీలకు నేర్పించుకుంటూ వచ్చాడు. బైబిల్లో నుంచి ఇవన్నీ కూడా సేవా సంస్థలు అనేటువంటివి ఏర్పడడం అనేటువంటిది జరిగింది. బైబిల్లో కూడా బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అని మనం సామెతల గ్రంథంలో మనం చూడగలం. ఆ మాట మీద ఒక ప్రసంగమే చేసిన. బీదలను కనికరించినప్పుడు ఎవరికి అప్పించినట్లంట? దేవునికి ఎవరైనా అప్పిస్తారా? దేవునికే అప్పించినట్లు. బీదలను కనికరిస్తే దేవునికే అప్పించినట్లంట. ఇలా ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ పోగలం. ఇక్కడ గమనించండి, దేవుడు తాను ఏదైతే డిజైన్ చేశాడో దాని విషయంలో ఆయన తృప్తి చెందుతున్నాడు. హల్లెలూయా. 6 రోజులు కష్టపడి ఏడవ రోజు విశ్రమించి దేవుడు తను చేసిన పనంతటిలో ఆయన ఆనందపడుతున్నాడు. ఈరోజు మనము 6 రోజులు కాదు, అవసరమైతే ఏడో రోజు కూడా పనిచేస్తున్నాం, అవసరమైతే నెలంతా పనిచేస్తున్నాం, అవసరమైతే సంవత్సరం పొడవునా కష్టపడుతూనే ఉంటారు. చాలామంది చూసారండి, పొద్దున్న లేచినప్పటి నుంచి సంవత్సరం పొడవునా వాళ్ళు కష్టపడుతూనే ఉంటారు. కానీ అందులో తృప్తి ఉందా? దేవుడు 6 రోజులు కష్టపడి ఆయన చేసిన పనంతట్లో తృప్తి పొందుతున్నాడు. అంటే ఆయన ఆనందపడుతున్నాడు, ఇది మంచిదిగా ఉన్నది అని అంటున్నాడు. అన్న తర్వాత చూడండి, అన్నిటినీ సృష్టించిన తర్వాత మానవుణ్ణి సృష్టిస్తున్నాడు. మన పోలికలో ఒకరిని సృష్టిద్దామని చెప్పి నేల మంటిని తీసుకున్నాడు. హల్లెలూయా. అన్నీ ఎట్లా సృష్టించినాడండి? సృష్టి అంతటిని ఎట్లా సృష్టించినాడు? నోటి మాట ద్వారా దేవుడు పలికెను ఆ ప్రకారం అయ్యను, పలికెను ఆ ప్రకారం అయ్యను అన్నాడు. ఇప్పుడు మనిషిని తయారు చేద్దాం అనుకున్నప్పుడు ఎట్లా సృష్టిస్తున్నాడు? నేల మంటిని తీసుకొని ఒక రూపాన్ని ఇచ్చి ఆ రూపానికి అతని నాసికారంధ్రములలో జీవవాయువు ఊదగా అతడు జీవాత్మ ఆయను అని బైబిల్ చెప్తుంది. అంటే ఇప్పుడు మనిషి సృష్టి ప్రత్యేకమైనదా కాదా? కానీ లోకం చెప్తున్నట్లు మనిషి జంతువు నుంచి వచ్చినాడు. ఈ లోకంలో ఎన్నో జీవరాశులు ఉన్నాయి, అందులో అభివృద్ధి చెందిన జీవరాశులు ఎవరంటే మనుషులే అని అంటున్నారు. అది తప్పు అని బైబిల్ చెప్తుంది. అన్నిటినీ దేవుడు తన వాక్యం ద్వారా కలగజేశాడు. మనిషిని తయారు చేద్దాం అన్నప్పుడు ఇంట్రెస్ట్గా చేస్తున్నాడు. హల్లెలూయా. ఓపికతో డిజైన్ చేస్తున్నాడు. కూర్చొని దేవుడు తన చేతులు పెట్టి మట్టిని తీసుకొని ఓపికతో ఒక రూపాన్ని తయారు చేసి ఇంట్రెస్ట్తో చేస్తున్నాడు పని. మనిషిని చేసేటప్పుడు ఒక ఓపికతో చేస్తున్నాడు, ఆనందముతో, ప్రేమతో, తృప్తితో చేస్తున్నాడు. వానాకాలం వానలు పడితే బంకమన్ను తెచ్చుకొని పిల్లలు ఆడుకుంటుంటారు కదండి. హల్లెలూయా. బంకమన్ను తీసుకొని పిల్లలు బలి చేస్తారు బొమ్మలు, అంత ఇంట్రెస్ట్గా చేస్తారు వాళ్ళు. వాళ్ళు చేసిన బొమ్మలు చూసి తల్లిదండ్రులే ఆనందపడుతుంటారు. ఆ బంకమన్ను తెచ్చుకొని దాన్ని పిసికి దాన్ని చక్కటి బొమ్మలను చేస్తారు పిల్లలు. అంటే అది ఓపికతో వాళ్ళు ఇసుకలో కూర్చొని ఇసుకతో ఒక ఆట ఆడడం, మట్టి తీసుకొని ఆ బంకమన్నితో ఒక ఆట ఆడడం ఓపికతో చేస్తారు. దేవుడు కూడా అన్నిటినీ సృష్టించినాడు. సరే, మన పోలికలో నరులను చేద్దాం అన్నప్పుడు ఓపికతో కూర్చొని తన చేతులు చాపి ఒక మట్టిని తీసుకొని మట్టి ముద్దను ఒక రూపంగా తయారు చేసి తన ఊపిరిని దానిలోకి వదిలాడు. హల్లెలూయా. తన ఊపిరిని దానిలోకి వదిలితేనే నరుడు జీవాత్మ ఆయను అని అన్నాడు. ఇప్పుడు నరుడు జీవాత్మ అయిన తర్వాత అతనికి ఏవైతే కావాలో అవన్నీ కూడా ముందే సృష్టించినాడు. అంతే కదండి. ఏదైనా తోటలో ఎన్నో వృక్ష ఫలాలను సృష్టించాడు, 4 నదులను ఆయన సృష్టించాడు. తోటలో అతనికి ఏ కష్టం లేదు, అతని తినడానికి ఆహారం అన్నిటిని కూడా తోటలో పెట్టి ఆ తర్వాత మనిషిని సృష్టించాడు. మనిషిని సృజించిన తర్వాత దేవుడు చేస్తున్న పని ఏంటి? అదే 15వ వచనంలో మనం చదివినాం. ఏమంటున్నాడు?
మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదేను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచాను. హల్లెలూయా. ఈ జాగ్రత్తగా గమనించండి. మట్టితో నరుని నిర్మించి అతన్ని తీసుకొని వచ్చి ఎక్కడ పెట్టినాడంట? ఏదేను తోటలో పెట్టి అతనికి ఏం చెప్తున్నాడు? సేద్యపరచు, ఈ తోటను సేద్యపరచు అంటున్నాడు. హల్లెలూయా. తోటను సేద్యపరచు అంటున్నాడు. అంటే ఒక పనిని ఇస్తున్నాడా లేదా? మొదటి మనిషి అయిన ఆదాముకు దేవుడు ఏమి ఇస్తున్నాడు అంటే సృష్టించి అతనికి తిండి ఉండిపాయా, నీళ్లు ఉండిపాయా, ఏ కష్టం లేదు, ఏ అవసరత లేవు, అన్నీ దేవుడు సృష్టించినాడు. కానీ తోటలోకి తీసుకొచ్చి ఏమంటున్నాడు? పని అప్పచెప్తున్నాడు. సేద్యపరచు, ఈ తోటను సేద్యపరచు అని అంటున్నాడు. ఈ తోటను సేద్యపరచు అంటున్నాడు. పని. ఈరోజు పని చేయకుండా ఉండడం దేవునికి ఇష్టం లేదు. మొట్టమొదటి మానవుడినే దేవుడు ఏం చేశాడంటే అతని తోటలో ఉంచి సేద్యపరచు అని చెప్పి ఒక పనిని అప్పగించాడు. ఈరోజు పెళ్లి సంబంధాలు చూస్తే కూడా ఏమడుగుతారండి? ఒక అమ్మాయిని అబ్బాయికి ఇవ్వాలంటే ఏమడుగుతారు? ఏం చేస్తున్నాడు, ఏం పని చేస్తున్నాడు, ఎంత సంపాదిస్తాడు, అంతే కదండి. అది మంచి ఆలోచన. కొంతమంది ఉద్యోగం వస్తుందంట అని ముందరనే ఇచ్చి బాధపడతారు. అమ్మాయిని ఇచ్చి ఉద్యోగం వస్తుందంట, ఇంకా రాలే, వస్తుందంట, అప్లికేషన్ పెట్టుకున్నాడు, అన్ని పాస్ అయినాడు, వస్తుందంట, ముందరనే ఇచ్చి పెళ్లి చేసినారు, తర్వాత ఉద్యోగం రాలే, బాధపడుతున్నారు. ఇది ఎక్కడి కథ? బైబిల్ చెప్తలేదు, దాన్ని ప్రోత్సహిస్తలేదు. బైబిల్ ఏమంటుందంటే పురుషుడు అంటే ఫస్ట్ పని చేయాలా, పని చేయాలా, ఏదో ఒక పని ఉండాలా, ఎంతో కొంత సంపాదించాలా. కానీ ఈరోజు ఊరక ఉండడం దేవునికి ఇష్టం లేదు. తోటను సేద్యపరచు, పని చేయి మొదట అంటున్నాడు. మనిషికి దేవుడు ఏమంటున్నాడు అంటే మొట్టమొదట నువ్వు పని చేయి అంటున్నాడు. పని చేయి, అప్పుడు దాంట్లో నేను నీకు సహాయం చేస్తాను అంటున్నాడు. ఇప్పుడు ఆదాము పని చేస్తున్నప్పుడే ఆ తర్వాతనే స్త్రీని ఇచ్చినాడు, అంతే కదండి. ఆదాము పని చేసుకుంటూ ఉన్నాడు, కష్టపడుతున్నాడు, పాపం ఒక్కడు కష్టపడుతున్నాడు అని చూపి ఆ తర్వాత అతనికి వివాహ సంబంధానికి మార్గం చూపించినాడు. అప్పుడు స్త్రీని నిర్మించి వారికి వివాహం చేయించాడు దేవుడు అనేటువంటిది మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ ఏంటంటే పని కలిగి ఉండాలా. దేవుడు పనిని అప్పచెప్తున్నాడు. ఒక పని చేయడం అనేటువంటిది దేవునికి ఇష్టం. చాలామంది ఏ పని చేయరు, గవర్నమెంట్ ఉద్యోగం కోసమని టైం వేస్ట్ చేసుకుంటారు. అది వచ్చే వరకనే ఏదో ఒక పని చేయాలా. హల్లెలూయా. తర్వాత ఇంకొకటి అది చేయాలా, ఇది చేయాలా, అది చేయాలా అనుకుంటా వాళ్ళు ఏం చేయరు, వాళ్ళు కష్టపడరు, కష్టం చేయడం వాళ్ళకి ఇష్టం ఉండదు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే చిన్నదో పెద్దదో, 10 రూపాయలు 20 రూపాయలు, 500 1000 రూపాయలు, 5,000 10,000 ఫస్ట్ పని చేయి అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఫస్ట్ పని చెయ్యి, అప్పుడు నేను నీ చేతుల కష్టార్జితం నేను ఆశీర్వదించేదను అంటున్నాడు. కీర్తనలు 128, 128వ కీర్తన 2వ వచనం చదవండి. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నువ్వు అనుభవించెదవు. నీ చేతులతో చేసిన కష్టాన్ని నిశ్చయముగా నువ్వు అనుభవించెదవు. నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవించెదవు నిశ్చయముగా అని అంటున్నాడు. చూడండి, మన చేతులతో దేవుడు పని చేయాలా అని కోరుకుంటున్నాడు. అప్పుడు నీ చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించాలనుకుంటున్నాడు. హల్లెలూయా. ఏదో ఒక పని చేసి దాని ద్వారా వచ్చిన ఫలితం ద్వారా దేవుడు మనల్ని ఆశీర్వదించాలనుకుంటున్నాడు. చాలాసార్లు చాలామంది కష్టపడతారు, కానీ చేతిలోకి వచ్చిన దాన్ని శపిస్తారు. అర్థమవుతుందండి? 6 రోజులు కష్టపడతారు, లేకపోతే నెలంతా కష్టపడతారు, చేతిలో డబ్బులు పడతా కానీ ఇవి ఏమిటికి సరిపోవు. ఏంటిది అది? మొట్టమొదటిగా వచ్చే కొటేషన్ ఏంటంటే, ఇది ఏమిటికి సరిపోదు, ఇది ఏమిటికి సరిపోదు, సరిపోదు అని చెప్పి సరిపోదు అనే మాట 30 రోజులలో 30,000 సార్లు చెప్పింటారు. నీ నోరు తెరిచి నువ్వే కదా సరిపోదు అనేది, అది అస్సలు సరిపోదు నీకు. హల్లెలూయా. అంత పని చేస్తున్నా కానీ సరిపోదు అంటూనే ఉంటారు. ఏం చేసి అమ్మ తల్లి అంత కష్టపడితే అంటుంటారు కదా కొంతమంది. అంత పని చేస్తావు, అంత ఉద్యోగం చేస్తావు, ఏం చేసి అంటుంటారు. సరే, వాళ్ళు ఏదైనా చేయని, కష్టపడితే దేవుడు ఏమంటున్నాడంటే కష్టము ఫలితాన్ని ఇస్తుంది. కాకపోతే నువ్వు చేసిన కష్టం అంటే 6 రోజులు నువ్వే కష్టపడ్డావు, నెల రోజులు నువ్వే కష్టపడ్డావు, వచ్చిన ఆ జీతాన్ని చేత పట్టుకొని ఏమిటికి సరిపోదా నాకు దయచేసి దేవుడిచ్చిన ఆ పనిని, ఆ ఉద్యోగమును, ఆ పరిపూర్ణతను నువ్వు తుదముట్టించిన తర్వాత నువ్వు చేసిన ఆ కష్టార్జితం నీ చేతిలోకి వచ్చినప్పుడు దేవా నాకు ఇది ఇచ్చినావు, నీకు స్తోత్రాలు అని చెప్పు. హల్లెలూయా, హల్లెలూయా. నాకు ఇది ఇచ్చినావు తండ్రి, నీకు స్తోత్రాలు, నా కష్టార్జితం నా చేతిలోకి వచ్చింది, మీకు వందనాలు అని. మొదటిసారి నేను సేవలోకి వచ్చినప్పుడు ఒక చర్చిలో పనిచేస్తే ఆ చర్చిలో నెల అయిన తర్వాత 1000 రూపాయలు ఇచ్చినారు జీతం. ఎంత? 1000. డిగ్రీ చదివి చెన్నైకి పోయి వచ్చి మా నాన్న గొప్పగా నా కొడుకు అనంతపురంలో శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో చదువుతున్నాడని గొప్పగా చెప్పుకున్నాడు ఊర్లో. ఆ తర్వాత చెన్నై మద్రాసు పట్టణంలో నా కొడుకు చదువుకుంటున్నాడని గొప్పగా చెప్పుకున్నాడు. వచ్చిన తర్వాత చర్చిలో పనిచేస్తే ఆ చర్చిలో సేవకులు లేడని అక్కడ నేను సేవకుడిగా నన్ను ఎంచుకొని అక్కడ వాడుకున్నాను. సేవ చేసినప్పుడు నెల అయిన తర్వాత ఎప్పుడు దాదాపు 2016లో జరిగిన సంగతి చెప్తున్నాను, 1000 రూపాయలు ఇచ్చారు. ఆ 1000 తీసుకుపోయి నేను ఏం చేసినానంటే మా నాన్న చేతిలో పెట్టినా. మా నాన్న వాళ్ళు ఇంకా అప్పుడు దేవుని నమ్మకలే, ఒరే ఇంత కష్టపడి చదివిస్తే వీడు నెలకి ఎంత ఇస్తున్నాడు, ఆ 1000 రూపాయలు తీసుకొని నేను, దేవా నీ పని చేసినందుకు వాళ్ళు 1000 రూపాయలు ఇచ్చారు, నన్ను ఏం చేయమంటావు, 1000 తీసుకొని చెప్పి నేను స్తోత్రమే చెప్పినాను అంతే. నువ్వు ఇచ్చిన కష్టార్జితం తండ్రి, నేను నీ పరిచర్య చేయమన్నావు చేశాను, వాళ్ళు ఇచ్చిన దాన్ని నేను తీసుకున్నాను, నీకు స్తోత్రం చెప్పి నా తండ్రి చేతిలో పెడితే ఈ తండ్రి ఏమన్నాడంటే, తండ్రి ముఖం చూస్తేనే పిల్లలకు అంత అర్థమైపోతుంది. ఏం అనలేదు, కానీ మా నాన్న మొహంలో వీడిని ఇంత చదివిస్తే ఇంత తెచ్చిచ్చినాడు నాకు అనుకున్నాడు. కానీ నేను చెప్తున్నాను, ఈ రోజు వరకు కూడా నేను సేవలోకి వచ్చిన దినం మొదలుకొని ఈ రోజు వరకు కూడా నా తల్లిదండ్రులను ఒక్క రూపాయి అడగకుండా నేను బతికి, ఈ రోజు కూడా ఒకరి దగ్గర చేయి చాపకుండా ఈరోజు నేను బతికే విధానాన్ని నా తండ్రి చూసి, నువ్వు సేవ ఆపితే మాకేమైనా కష్టాలు వస్తాయేమో, నువ్వు సేవ చేయి అంటున్నారు వాళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు పరిచర్య చేయి, నువ్వు పరిచర్య చేస్తుంటేనే అందరం ఆరోగ్యంగా ఉంటున్నాం, పంటలు పండిస్తున్నాము, పనులకు వెళ్తున్నాం, బాగున్నాము. నువ్వు పరిచర్య చేయి అంటున్నారు. అంత మాత్రమే కాదు, ఈరోజు నా వాక్యం పెట్టుకొని మా అమ్మ పనికి వచ్చి సాయంత్రం వంట చేసేటప్పుడు వినుకుంటా వంట చేస్తుంది మా అమ్మ. హల్లెలూయా. మా అమ్మ నా వాక్యం వినంది, ఆమె వంట చేయదు. పొద్దున్నే లేచి నా వాక్యాలు పెట్టుకుంటుంది, ఆన్ చేసుకుంటుంది, అన్ని సబ్జెక్టులు వింటుంటుంది అంతేగా. మా తమ్ముడు చిన్న తమ్ముడితో పెట్టించుకుంటుంది, అన్న వాక్యం పెట్టరా అంటది. ఇప్పుడు ఈరోజు నా కుటుంబం, ఆ రోజు అందరం కూడా అన్యులం. మా ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మేము అందరం అన్యులమే, అందరం విగ్రహారాధికులమే. కానీ ఈరోజు మా ఊర్లో మా చుట్టుపక్కల అందరూ కూడా దేవుని నమ్ముకున్నారు. దానికి మొదటి విత్తనం ఎవరంటే దేవుడు నన్ను మొదట వాడుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేనేమంటున్నానంటే, దేవుడు నువ్వు చేసిన పనిని బట్టి ఒక జీతం నీ చేతిలోకి వచ్చినప్పుడు, దేవా సరిపోదు కాదు, ఇది నాకు సరిపోయేటట్లు ఆశీర్వదించు అని చెప్పు. హల్లెలూయా. నాకు నిజానికి సరిపోదు, కానీ సరిపోదనే మాట మాట్లాడకు. దేవా నేను చేసిన కష్టమే నా చేతిలో ఉంది, దీనిని నాకు అన్నిటికీ సరిపోయేటట్లు చేయి తండ్రి అని చెప్పు. నీకు నిజంగా మిగులుతుంది. హల్లెలూయా. నీకు నిజంగా మిగులుతుంది. మిలుగుబాటు దేవుడిస్తాడు అని చెప్పి దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. అంత మాత్రమే కాదు, ఎఫెసీ పత్రికలో ఇందాక చదివినాం కదా, అదొక వచనం చదువుకొని నేను ప్రార్థన చేస్తాను. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 27, 28. అపవాదికి చోటు ఇయ్యకుడి, దొంగిలివాడు ఇక మీదట దొంగిలక అక్కరగలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. అందరు చెప్పండి, కష్టపడవలెను, కష్టపడవలెను, కష్టపడవలెను. ఏం కష్టం పడకూడదు కానీ ఫలితం రావాలా అని ఒకవేళ మీ ఇంట్లో పిల్లలు అనుకున్నారనుకో, 4 తనండి. కష్టపడింది ఫలితం రాదు. బైబుల్ చెప్పే పేటనే ఏంటంటే, ఆదామును సృష్టించి తినడానికి ఫలాలు ఉన్నాయి, 4 నదులు ఉన్నాయి ఒక్క మనిషి కోసం, అయినా నువ్వు పని చేయి అంటున్నాడు, సేద్యపరచు అంటున్నాడు. కష్టపడితే ఫలితం వస్తుందా రాదండి? ఫస్ట్ కష్టం చేయంటున్నాడు. రైతుకు బీడు పొలం ఇచ్చినామనుకో, ఆ రైతు ఏం చేస్తాడు? ఆ బీడు పంటను దున్ని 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 అక్కడ పంట పండిస్తాడు.
దేవుడు ఏమంటున్నాడంటే నువ్వు అట్లా కష్టం చేయి. కష్టం చేసి ఏమంటున్నాడంటే కష్టము ఫలితాన్ని ఇస్తుంది అంటున్నాడు. కష్టపడవలేను అంటున్నాడు. మొదట ఏ కష్టం చేయకపోవుట కంటే ఏదో ఒక కష్టం చేయటం మేలు అని దేవుని యొక్క వాక్యము గుర్తు చేస్తుంది. అలా అయితే దొంగిలివాడు ఎందుకు దొంగతనం చేస్తున్నాడు? దొంగతనం ఎందుకు చేస్తారు చెప్పండి? కష్టపడడం ఇష్టం లేదు, అంతే కదా. కష్టపడడం ఇష్టం లేదు. ఎవరో కష్టపడి కూర్చుకున్న దాన్ని ఇతను దొంగిలించుకొచ్చుకోవాలి అంతే. దొంగిలివాడు ఎందుకు దొంగతనం చేస్తున్నాడు నేను చెప్పలే, అక్క బైబిల్లో చెప్తున్న విషయాన్ని నేను చెప్తున్నా. దొంగిలివాడు ఎందుకు దొంగిలుతాడు? వానికి కష్టం చేయడం ఇష్టం లే, ఎవరో సంపాదించుకొని ఎవరో కష్టపడినది అది తెచ్చుకొని దొంగిలికోవాలని అనుకుంటాడు. అంటే అతని మనసులో ఏముందంటే స్వార్థంతో అతడు చేస్తున్నాడు. దొంగిలివాడు ఇక మీదట దొంగిలక అక్కరగలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తం తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. హల్లెలూయా, హల్లెలూయా. దొంగతనం చేసేవాడు ఎందుకు దొంగతనం చేస్తున్నాడు అంటే స్వార్థం. నేను బాగుండాలా, నా పిల్లలు బాగుండాలా, నా కుటుంబం బాగుండాలా, నేను నా పిల్లలు నా కుటుంబం. ఎందుకు పని చేస్తున్నామని అడగండి. పొదుమూకులు ఎందుకమ్మా భలే కష్టపడుతుంటావు, మీరు ఎందుకు ఉద్యోగం చేస్తున్నారు ఎందుకు అని అడిగితే, ఉన్నారు కదా ఇంకా అందరినీ చూసుకోవద్దా, సంసారం లేదా అని అంటుంటారు. హల్లెలూయా. అది కరెక్టే, కానీ దేవుడు ఏమంటున్నాడంటే నువ్వు పని ఎందుకు కష్టపడి చేయమంటున్నాడు? అక్కరగలవానికి పంచిపెట్టు నిమిత్తం పని చేయంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కరగలవానికి పంచిపెట్టు నిమిత్తం నువ్వు పని చేయి, అప్పుడు నీ చేతుల కష్టార్జితాన్ని నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. అక్కరగలవానికి ఎప్పుడు పంచిపెడతాం మనం? మనకు సరిపోయి మిగిలితేనే కదా అక్కరగలవానికి ఇచ్చేది, అంతే కదండి. మనకు సరిపోవాల మొదట. మనకు సరిపోయిన తర్వాత మనకి ఎక్కువ అయితే అప్పుడు అక్కరగలవానికి పంచిపెడతాం. మీ మధ్యలోకి ఒక పాస్టర్ వస్తాడు, ఎవరో ఒకరు వస్తారనుకోండి. వచ్చిన తర్వాత నాకేమి బట్టలు లేవు, నాకు ఒకే జత, రెండే జతల బట్టలు, ఒకటి ఒంటి మీద ఒకటి దండ మీద. ఎట్లా? ఒకటి ఒంటి మీద ఒకటి దండ మీద, అంటే ఒకటి ఉతికి ఆరేసినాను, ఒక జత బట్టలు వేసుకున్నాను, అంతే, ఇంకా ఏం లేవు. అంటే వాయబోయ్ ఎంత మంచి సేవకుడో, ఏం లేదు. ఆయన జీవితకాలంలో ఇంకొకరికి బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వగలడా? ఈయనకే లేదు, ఇంకో బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఏమి ఇస్తాడు? అంతే కదండి. నేనేమంటున్నానంటే నీ అక్కరలన్నీ తీరిపోయి ఇతరులకు పంచిపెట్టేటట్లు నువ్వు ఆలోచనతో పని చేస్తే దేవుడు నీకు ఎక్కువ ఇవ్వగలగడానికి అవకాశం ఉంది అని చెప్తున్నాడు దేవుని యొక్క వాక్యంలో. కీర్తనకారుడు ఏమంటున్నాడు? నా గిన్నె నిండి పొర్లుచున్నదంటే గిన్నె నిండితే సరిపోతుంది కదా, గిన్నె నిండి ఎందుకు పొర్లాలా? గిన్నె నిండి పొర్లుతేనే కదా వేరే వాళ్ళకి ఈడికి వచ్చేది. హల్లెలూయా. చాలామంది దేవుడు ఎందుకు ఎక్కువ ఇస్తున్నాడో తెలియదు వాళ్ళకు. డబ్బులు వస్తూనే ఉన్నాయి, అన్ని ఆదాయాలు వస్తూనే ఉన్నాయి, దేవుడు ఇవ్వాల్సినటువన్నీ ఇస్తున్నాడు, కానీ ఎందుకు ఇస్తున్నాడో తెలియదు వాళ్ళకి. అది ఏమంటున్నాడు దేవుడు? పంచిపెట్టు అంటున్నాడు. అక్కర గల వానికి, అవసరతలు ఉన్న వానికి పంచిపెట్టు నిమిత్తము నువ్వు పని చేయి, కష్టపడు అని అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు చూడండి, ఈ ఆశీర్వాదాలను మనం నమ్మాల. కానీ వాళ్ళు ఏమని ప్రార్థన చేస్తారు తెలుసా? ప్రభువా మీకు స్తోత్రాలు, ఈరోజు మన్నా మాకు దయచేయి. అనుదిన మన్నా ఉంటుంది కదా, అనుదిన మన్నా. మన్నా అంటే ఏంటండి? ఇదొక ఎగ్జాంపుల్ చెప్పండి అండి. మన్నా అంటే ఆకాశంలో నుంచి దేవుడు మన్నాను కురిపించి అరణ్యంలో వాళ్ళకి భోజనాలు పెట్టినాడు కదా, మన్నాను తినమన్నాడు. దేవుడు ఏం చెప్పినాడు అప్పుడు? ఈ రోజుకు సరిపడ మన్నా తెచ్చుకొని తినండి, రేపటికి నేను ఇస్తాను అన్నాడు. అంతే కదండి. ఈయన బల చెప్తాడు, ఈయన మాట నమ్మితే మనకు అన్నం దొరకదు. ఒరే నువ్వు ఒక పాత్ర తెచ్చుకో, నువ్వు ఒక పాత్ర తెచ్చుకో, నువ్వు ఒక పాత్ర తెచ్చుకో, నువ్వు ఒక పాత్ర తెచ్చుకో. గిన్నెలన్నీ తెచ్చుకున్నారు అందరూ. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని గిన్నెలు తెచ్చుకొని దేవుడు ఎవరు నమ్ముతారు, ఆయన రేపుకి ఇస్తాడో ఏడో, ఈరోజు మన్నా పడింది తెచ్చుకుందామని చెప్పి అంతా తీసుకుపోయి ఇంట్లో పెట్టుకున్నారు. వారానికి సరిపడ పెట్టుకున్నారు కొంతమంది. పెట్టుకుంటే అది తెల్లారేసరికి ఏమైంది? పురుగులు బట్టి కంపు కొట్టినని రాయబడింది బైబిల్లో. ఈ రోజుకు ఎంతైతే అవసరమో అంతనే తెచ్చుకో అన్నాడు. అది ఏమైంది? పొద్దునే కూడా అది వారానికి తీసి పెట్టుకున్నారు వాళ్ళు. అది పొద్దునే కల్లా తినడానికి కాదు కదా, వాసన కొట్టి కంపు కొట్టేనని రాయబడింది. కంపు కొట్టిన తిననీకి పనికి రాకుండా పోయింది. అంటే ఈయన్నే నిలబడిపోయినారు చాలామంది. ఏమంటున్నారంటే అనుదిన మన్నా ఈ రోజుకి మాత్రమే నీకు సరిపోతే చాలు అని అంటున్నారు. ఈ రోజుకి సరిపోతే, ఈ రోజుకి మాత్రమే నువ్వు కలిగి ఉంటే అక్కరగల వానికి పంచిపెట్టలేవు. దేవుడు అరణ్యంలో ఎందుకు ఆ పాట నేర్పించినాడంటే, మీరు పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి పోతున్నారు, అక్కడ ఏ కొదువ ఉండదు. అక్కడికి పోవడానికంటే ముందు మీరు ఏం నేర్చుకోవాలా? నా దేవుడు ఇస్తాడు, ఆయన ఈరోజు ఇచ్చిన దేవుడు రేపటి కూడా ఇస్తాడు అనే విశ్వాసంతో మీరు అక్కడికి వెళ్ళాలి. అలా కాకుండా అల్ప విశ్వాసంతో మీరు అక్కడికి వెళ్తే మీరు అక్కడ జీవించలేరని చెప్పి అరణ్యంలో పాఠం నేర్పిస్తున్నాడు. అంతే. ఏం పాఠం? ఈ రోజుకి మాత్రమే సమకూర్చుకో, రేపటికి నేను ఇస్తానని చెప్పి అరణ్యంలో విశ్వాసం అనే పాఠాన్ని నేర్పించాడు. కానీ జీవితం మొత్తం నీకు ఇంకా ఈ రోజుకు సరిపోతే చాలు, రేపటికి ఏం ఉండకూడదు అని చెప్పలేదు దేవుడు. పాలు తేనెలు ప్రవహించు దేశం అంటే ఏంటి? నువ్వు తినాలి, ఇంకా మిగిలాలి, మిగిలినది ఎవరికైనా పెట్టాలి, పెట్టినది ఇంకా నీకు ఆశీర్వాదకరంగా మారబోతుందని చెప్పి అక్కరగలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తం నీ చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. హల్లెలూయా. కాబట్టి కష్టం చేసేటప్పుడు ఎందుకు చేస్తావంటే, దేవా నాకు సరిపోయి, నా కుటుంబానికి సరిపోయి నేను అక్కరగలవానికి ఇచ్చేటట్లు నన్ను ఆశీర్వదించని చెప్పి ఎవరికైనా నేను అక్కరగల వాళ్ళకి ఇవ్వాలా అనే ఉద్దేశంతో పనిచేసినామనుకో, దేవుడు ఇంకా మనల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఆ ఉద్దేశంతో పనిచేస్తే మన జీతాలు, మన ఆశీర్వాద, మన యొక్క చేతుల కష్టార్జితం మనము అనుభవిస్తాం. హల్లెలూయా. అందుకే దేవుడు ఏమంటాడంటే, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నువ్వే అనుభవిస్తావు. ఎవరు అనుభవిస్తారు? ఎవరు కష్టం చేస్తారో వాళ్ళే మేము కష్టపడితే కానీ వాళ్ళు తినిపోయారు అంటారు కదా. కష్టం చేసింది మేము, అది చిల్లుబడిన జోబిలో నుంచి డబ్బులు వేసినట్ల మేము కష్టపడితే వాళ్ళకు వస్తుంది, మేము కష్టపడితే వాళ్ళకు లాభం వస్తుంది. ఏం కష్టపడితే కొన్నిసార్లు కష్టపడుతున్నాము, ఆ కష్టము మనం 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 అనుభవించడానికి కూడా ఆశీర్వాదం కావాలి. హల్లెలూయా. కష్టపడడం ఒక ఎత్తు అయితే, కష్టం చేసిన కష్టము మనం అనుభవించడం ఒక ఎత్తు. అది నేను ఆశీర్వాదం నీకు ఇస్తాను అంటున్నాడు. హల్లెలూయా. అంటే దేవుడు ఏం కోరుకుంటున్నాడు అంటే మొదట పని చేయి అంటున్నాడు. పని చేయి. తల్లిదండ్రులు పిల్లలకు ఏం నేర్పియాలంటే ఒక మంచి స్థాయికి రావాలా, నువ్వు బాగా కష్టపడాలా, అవసరతలో ఉన్న వారికి ఆదుకోవాలా, ఆ విధంగా నువ్వు పిల్లలకు బోధించి పెంచాలి. ఎంతో ప్రేమిస్తున్నానని చెప్పి పిల్లల్ని ఏం పని చేయకుండా పెట్టినావనుకో, ఇంకా వాడు చచ్చిపోయే వరకు నువ్వే పెట్టాలి. ఆ విధంగా ఉండాలని దేవుడు కోరుకోవట్లే. దేవుడే తన పిల్లల్ని తన కుమారుని పుట్టించి ఏదైనా తోటలో పెట్టి తోటను సేద్యపరచు అంటాడు. మొదటి ఆదాముకు పనిచ్చినాడు, రెండవ ఆదాము కూడా పనిచ్చినాడు. రెండవ ఆదాము ఎవరు? రెండవ ఆదాము లేదంటే కడపటి ఆదాము. మొదటి ఆదాముకు తోటను సేద్యపరచు, తోటను కాపాడుకో అని చెప్పి పని చెప్పినాడు. రెండవ ఆదాము, కడపటి ఆదాము యేసుప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు కూడా యేసుప్రభుకి ఏం పని అప్ప చెప్పినాడు? పాపాలన్నీ మోసి వాళ్ళ కొరకు ప్రాణం పెట్టి అప్పుడు నా దగ్గరికి తిరిగి రాని పని అప్ప చెప్పినాడు. పని ఇచ్చినాడా లేదా? మొత్తానికి పని ఇవ్వాలి అంతే. దేవుడు పని చేయమని చెప్పినాడు. రెండవ ఆదాము, కడపటి ఆదామైన యేసు ప్రభు కూడా పని చెప్పే ఈ లోకానికి పంపించాడు. పాపాల నిమిత్తం నువ్వు కష్టపడు, పని చేయి, వాళ్ళ పాపాలన్నీ మోసుకో, వాళ్ళ కొరకు మరణించి అప్పుడు నా దగ్గరికి తిరిగి రా అని చెప్పి పని చెప్పి పంపిస్తే ఆ పనిని సంపూర్తి చేశాడు. హల్లెలూయా. ఇక్కడ ఉన్న మనలందరినీ కూడా ఏ పని ఏదో ఒక ఉద్దేశం లేకుండా దేవుడు సృష్టించలే. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీ అందరిపైన ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. హల్లెలూయా. నీ ద్వారా ఏదో గొప్ప కార్యం చేయాలని నీ పైన ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు దేవుడు. ప్రతి ఒక్క బిడ్డ పైన ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు దేవుడు. ఆ ఉద్దేశంలో మనం నిలబడినప్పుడు మన జీవితం మనకే ఆనందాన్ని ఇస్తుంది. హల్లెలూయా. ఇస్తుందా ఏదో ఆనందాన్ని? నా జీవితం కాల, నా జీవితం ఏం బాగలేదు, నేను ఎంత కష్టపడినా ఏం సంతోషం లేదు అని అనుకుంటుంటారు కదా. దాని అర్థం ఏంటంటే దేవుడు పెట్టిన ఉద్దేశంలో నువ్వు ఎక్కడైనా తప్పిపోతున్నావేమో అని గుర్తుంచుకోవాలా. హల్లెలూయా. దేవుడు ఏదో ఒక ఉద్దేశం పెడితే ఆ ఉద్దేశంలో నువ్వు సరిగా లేకపోవడం ద్వారా అది అలా చుట్టుకుంటుంది. దేవుడు ఏమంటున్నాడు? దేవుడు ఆ రోజులు పనిచేసి ఆయన తృప్తి పడినాడా లేదా? ఆయన కష్టపడి ఆయనే సంతోషపడుతున్నాడు. అప్పుడు నువ్వు చేసే కష్టంలో నీకు సంతోషం రావాలంటే దేవుని యొక్క ఉద్దేశంలో నువ్వు ఉండాలి. దేవుని యొక్క ఉద్దేశం నీ మీద ఉంది. ఆ ఉద్దేశం ఏంటో గుర్తించి ఆ ఉద్దేశ ప్రకారం జీవిస్తున్నప్పుడు మనం చేసిన పని మనకు తృప్తినిస్తుంది, మనమున్న పొజిషన్ మనకు ఆనందాన్ని ఇస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ విధంగా మనం ఆనందంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.